రైట్ బిగ్ BreakingNews చూస్తున్నాం. క్రమశిక్షణ, పట్టుదల ఉంటే విజయం మన సొంతం అవుతుందని N T R memorial trust managing trustee Nara Bhuvaneswari అన్నారు. దేశ భవిష్యత్తు విద్యార్థుల చేతిలోనే ఉందన్నారు. పిల్లల పెంపకంలో తల్లి పాత్ర కీలకమైందని, చిన్నతనం నుంచే పిల్లలకు విలువలు నేర్పించాలని అన్నారు. రెండవ రోజు కుప్పం నియోజకవర్గం పర్యటనలో భాగంగా పరమసముద్రం గ్రామంలో నారా భువనేశ్వరి పర్యటించారు. కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల, గురుకుల పాఠశాలను సందర్శించారు. కేజీబీవీ నుంచి గురుకుల పాఠశాలకు విద్యార్థులతో కలిసి ఆటోలో ప్రయాణించారు. అనంతరం సామగుట్టపల్లిలో విలువల బడి కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతకుముందు కస్తూర్బా పాఠశాలలో విద్యార్థులతో ముఖాముఖిలో పాల్గొని వారితో కలిసి భోజనం చేశారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి భువనేశ్వరి మాట్లాడారు. పిల్లల భవిష్యత్తు బాగుండాలని తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివిస్తారు. వారి నమ్మకాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత మీపై ఉంది. ఆటపాటలతో పాటు కెరీర్పై కూడా విద్యార్థులు ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. కష్టపడకుండా విజయం రాదు. విద్యార్థి దశ నుంచే లక్ష్యంతో ముందుకెళ్తే అద్భుతాలు సృష్టించవచ్చు. ఎన్టీఆర్, అబ్దుల్ కలాం, ధీరూభాయ్ అంబానీ, చంద్రబాబు వంటి వారంతా ఎంతో కష్టపడి ఉన్నత స్థానాలకు చేరుకున్నారు. చంద్రబాబు గారు చిన్నతనంలో ఆరు కిలోమీటర్లు నడిచి స్కూల్కు వెళ్లేవారు. నాకు తల్లిదండ్రులే స్ఫూర్తి. మా నాన్నగారు ఎంతో కష్టపడి పైకి వచ్చారు.
Six till tenth hygiene, toilets very good. ఒక రూమ్లో ఎంతమంది ఉంటారు మీరు?
అది లిప్ సింక్ అవుదరా. ఇట్లా పట్టుకో.
ఓ, that's big number, పెద్ద నంబరే.
అన్న, రమేష్ అన్న ఆడియన్స్
Very good.
Ramesh అన్న ఆడియన్స్ పెట్టుకోరా, లిప్ సింక్ అవుతుంది.
Yeah, fine. School ఎట్లా ఫంక్షన్ అవుతుంది? మీరందరూ హ్యాపీగా ఉన్నారా? మీ తల్లిదండ్రుల గురించి మీ అందరికీ తెలుసు కదా? ఎస్, వాళ్ళంతా కష్టపడి మిమ్మల్ని ఇక్కడికి స్కూల్కి పంపిస్తున్నారు. మీరందరూ అది మర్చిపోకూడదు. వాళ్ళు ఇప్పుడు ఎక్సలెంట్గా ప్లేయర్స్గా వెలిగిపోతున్నారు, లైక్ క్రికెట్ అవ్వని ఎనీ గేమ్స్. ఇప్పుడు మాకు చల్లపల్లి స్కూల్ తరఫున అట్లా మీలానే చాలామంది పిల్లలు ఉన్నారు. నాకు చాలా గర్వం ఆ స్కూల్ పిల్లల్ని చూస్తే, ఎందుకంటే వాళ్ళు పేద కుటుంబం అనేది it's just అన్ అంటమే కానీ వాళ్ళు అక్కడ ఉండే డిసిప్లిన్, వాళ్ళు ఎంత బాగా చదువుతారంటే అక్కడ సెవెన్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తాయి మాకు. సో సూపర్ డిసిప్లిన్, నాకు చాలా సంతోషంగా ఉంది. So that's what I'm saying. ఆ విలువ అనేది మీకు బాగా తెలుసు సిటీల కంటే. ఇప్పుడు నందమూరి తారక రామారావు గారిని, చంద్రబాబు నాయుడు గారు కానీ, వీళ్ళందరూ పేద కుటుంబం, అట్లా ఎంతోమంది, వాళ్ళే కాదు ఇంకా చాలామంది. ఇప్పుడు మన నాయకుడు నందమూరి తారక రామారావు గారు ఉన్నారు.